హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. మార్నింగ్ మార్నింగ్ వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఈ వ్లాగ్ ఒకరోజు తీసిన వ్లాగ్ అయితే కాదు, 2 డేస్ వ్లాగ్ని ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఆగస్టు 15th రోజు తీసిన వ్లాగ్ అండి. అదే రోజు ఫ్రైడే కూడా వచ్చింది కదా, శ్రావణ మాసంలో నాలుగో శుక్రవారం కాబట్టి అమ్మవారికి పూజ ఉంటుంది. ఫ్రైడే అనగానే చాలా పనులు ఉంటాయి. నార్మల్గానే మార్నింగ్ మార్నింగ్ నిద్ర లేచేసి ఫస్ట్ తడిబట్ట వేసేసి గిన్నెలు వాష్ చేయడము, కౌంటర్ టాప్ క్లీన్ చేసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసి పసుపు బొట్లు కూడా పెట్టుకున్నాను, ముగ్గు వేసుకున్నాను. ఆగస్టు 15th కాబట్టి ఆ రోజు ఫ్లాగ్ హోస్టింగ్ జరుగుతుంది మా ఫ్లాట్స్లో. సో మార్నింగ్ మార్నింగ్ లేచి at the same time Friday కూడా కాబట్టి ఫ్రైడే రోజు కూడా కొన్ని ఇంట్లో పనులు ఉంటాయి కాబట్టి అవన్నీ చేసుకొని కిందకైతే వెళ్ళాలి. 7:30కి ప్రోగ్రామ్స్ అవి స్టార్ట్ అవుతాయి. కరెక్ట్గా 9 o'clockకి ఫ్లాగ్ హోస్టింగ్ జరుగుతుంది. సో అందుకని కిందకి వెళ్దాం అన్నట్టుగా నేను రెడీ అవుతున్నాను. 5 o'clock అయితే లేసానండి ఆ రోజు. యాజ్ యూజువల్ ఇంట్లో పనులన్నీ కూడా టకటకా ఫినిష్ చేసుకున్నాను. ఈ క్లిప్పు నేను ఆల్రెడీ షార్ట్లో కూడా మీతో షేర్ చేసుకొని ఉన్నాను కదా. పిల్లలతో పాటు మనం కూడా వెళ్ళాము అంటే బాగుంటుంది అనేది నా ఫీలింగ్. ఎక్కడో కాదు కదా, మన ఫ్లాట్స్లోనే ఏముంది, ఒక 1 అవర్ ముందు లేచామంటే ఇంట్లో పనులన్నీ చేసుకొని వెళ్తే అదొక మంచి ఫీల్ కదా, ప్రౌడ్ ఫీలింగ్. నేను, టెడ్డీ, మా వారు అలా పిల్లలతో పాటు 8 o'clock కల్లా కిందకు వెళ్ళాము. ప్రోగ్రామ్స్ అన్నీ కంప్లీట్ అయ్యే వరకు అక్కడే ఉన్నాము. కొంచెం క్లిప్ పెడతాను చూడండి. నేను వ్లాగ్స్లో ఏది షేర్ చేయాలి, ఏది చేయకూడదు అనే చూసే మీతో షేర్ చేసుకుంటాను. ఈ వ్లాగ్ ఇంపార్టెంట్ మీతో షేర్ చేయడం అన్నట్టుగానే మీతో షేర్ చేసుకుంటున్నాను చిన్న క్లిప్. ఈ చిన్న హ్యాపీ మూమెంట్ని మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ముందు రోజు ముగ్గుల పోటీలు పెట్టారండి, రంగులీ కాంపిటీషను. సో ఒక్కొక్క బ్లాకుల వైజ్గా గ్రూప్స్ లాగా ఫామ్ అయ్యి వేశారు. లాస్ట్ ఇయర్ జనవరి 26కి టెడ్డీ కూడా రంగోలీలో పార్టిసిపేట్ చేసింది. తనకు కూడా ప్రైజ్ వచ్చింది. చాలా బాగా వేశారు. పెద్దవాళ్ళతో పాటు పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు అంటే భలే హ్యాపీగా ఉంటుంది కదా. ఇలాంటి వాటిల్లో పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు వేసిన ముగ్గులు కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇలా ఫ్రెండ్స్తో కొన్ని పిక్స్ దిగానండి. ఇదొక బ్లాక్, ఇదొక బ్లాక్, ఇదొక బ్లాక్, ఇలా ముగ్గులు అయితే వేశారు. వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ అయితే వచ్చాయి. మనం పిల్లల్ని ఎప్పుడు కూడా ఆడియన్స్లా కాకుండా పార్టిసిపేట్ చేసే విధంగా చూడాలి అనేదే నా కోరిక. టెడ్డీని కూడా అన్నిట్లో ఎంకరేజ్ అయితే చేస్తాను. ఎందుకంటే పిల్లలకి చదువుతో పాటు యాక్టివిటీస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకి మా వారికి బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చాను. మళ్ళీ అగైన్ అలా రెడీ అయ్యానండి. ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఆ రోజు వరలక్ష్మి వ్రతము చేసుకుంటున్నారు. అండ్ వరలక్ష్మి వ్రతంతో పాటు నారాయణీయం కూడా గ్రూప్ చాంటింగ్ చేస్తున్నారనమాట. వాళ్ళకు ఒక గ్రూప్ ఉందన్నమాట, చాంటింగ్ గ్రూపు. సో వాళ్ళందరూ చదువుతూ పూజ పెట్టుకున్నారు. తాంబూలానికి పిలిచారు, మేము కూడా వెళ్ళాము. చాలా బాగా చేసుకుంటారు ఎవ్రీ ఇయర్. నేను లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళున్నాను. బట్ మన ఇంట్లో వరకే నేను వ్లాగ్స్ అనేది తీసుకుంటాను. ఎందుకంటే అందరికీ యూట్యూబ్లో కనిపించడం ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు కదా. నేను ఫ్రెండ్స్తో మీట్ అవ్వడం కానీ, కిట్టి పార్టీలు కానీ, పాట్లాక్స్ ఇలాంటివన్నీ కూడా ఎప్పుడూ వీడియో మీతో షేర్ చేసుకోను. వాళ్ళు కూడా ఫ్రీగా మూవ్ అవ్వలేరు కదా అని చెప్పి ఎప్పుడూ కూడా వీడియో అయితే తీయను. ఇది వచ్చేసి 2 డేస్ తర్వాత తీస్తున్న వ్లాగ్ అండి. అంటే టెడీకి స్కూల్ ఉంది ఆ రోజు, మండే రోజు అనమాట. మార్నింగ్ మార్నింగే ఇక ఎలాగో నిద్రలేస్తాను. ధనుష్ అయితే కాలేజ్కి వెళ్ళాడు, టెడీ కూడా స్కూల్కి వెళ్ళిన తర్వాత కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా కొంచెం పై పైనంతా సర్దేశానండి. వండిన డిష్లన్నీ కూడా డిష్ అవుట్ చేశాను. బ్రేక్ఫాస్ట్ ఒకటి ఏంటంటే ఈరోజు దోశ అనమాట. చట్నీ రెడీగా ఉంది. ఎప్పుడే అప్పుడే దోశలు పోసిస్తూ ఉంటాను మా వారికైనా, ధనుష్కి, టెడ్డీకి అలాగా. నేనైతే ఇంకా టిఫిన్ అయితే వేసుకోలేదు. ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ అయితే అప్లై చేద్దాం అనుకుంటున్నాను. రేపు హెన్నా పెట్టుకోవాలి, అందుకని ఇలా వన్ డే మొత్తం ఆయిల్ అయితే ఉంచుకుంటాను. బయటకు ఎక్కడికి వెళ్ళను కదా, ఒకవేళ బయటికి వెళ్ళేలాగుంటే హెడ్ బాత్ చేసి వెళ్తాను. ఆయిల్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. లేదనుకోండి సాఫ్ట్గా ఉండదు, గడ్డి గడ్డిగా అయిపోతుంది. అందుకని చెప్పి అసలే నాది కొంచెం రింగులాగా ఉంటుంది అనమాట హెయిర్, సెమీ కర్లీ. అందుకని చెప్పి ఆయిల్ అప్లై చేసుకుంటూ ఉంటాను. హెయిర్కి ఎలాగో ఆయిల్ అప్లై చేస్తున్నాను కాబట్టి ఫేస్కి అలాగే హ్యాండ్స్ కూడా ఆల్మండ్ ఆయిల్ అప్లై చేస్తానండి. వీక్లీ ట్వైస్ కానీ 3 టైమ్స్ కానీ చేస్తూ ఉంటానన్నమాట. స్కిన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే షైనింగ్గా కూడా ఉంటుందన్నమాట. మనం రెడీ అయినప్పుడు మేకప్ ఏం అవసరం లేదు, జస్ట్ లిప్స్టిక్ రాసుకుంటే చాలు, మన స్కిన్ చాలా బ్రైట్గా గ్లోగా ఉంటుంది. నేను స్కిన్ విషయంలో ఇలాగే కేర్ తీసుకుంటానండి. ఎక్కువగా ఫేస్కి పింపుల్స్ ఉన్న వాళ్ళు మాత్రం అవాయిడ్ చేయండి. కొంచెం డ్రై స్కిన్ ఉన్న వాళ్ళైతే ఓకే. నాది సెమీ డ్రై స్కిన్ అనమాట. అలా అని కంప్లీట్ డ్రైగా ఉండదు అండ్ అలాగే ఆయిలీ స్కిన్ కూడా కాదు కాబట్టి వీక్లీ ట్వైస్ కానీ 3 టైమ్స్ కానీ అప్లై చేసుకుంటాను.
ఇక ఆయిల్ అప్లై చేసుకున్నాను, ఫేస్ కూడా ఆయిల్ పెట్టుకున్నాను కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఈ పనులైతే ఫినిష్ చేసుకుంటున్నానండి. పిల్లలు వెళ్ళడంతోనే వెంటనే ఇక ఆయిల్ అనేది అప్లై చేసుకుంటాను. ఈ పనులు ఎంతసేపు పడుతున్నాయో అంతసేపు అయితే ఆయిల్ ఉంచుకుంటాను. నేను రేపు హెన్నా పెట్టుకుందాం అనుకుంటున్నాను అనమాట. సో that అందువల్ల నేను ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఈరోజు హెడ్ బాత్ ఏం చేయను, రేపు హెడ్ బాత్ చేస్తాను. ఒకసారి ఆయిల్ పెట్టుకున్నాను కాబట్టి హెన్నా పెట్టుకున్నా కూడా బాగుంటుంది, షైనింగ్గా ఉంటుంది హెయిర్ ఎస్పెషల్లీ. అందులో హెన్నా పెట్టుకుంటే బాగా హెయిర్ డ్రై అయినట్టు అవుతుంది కదా, అలా కాకుండా ఆయిల్ పెట్టుకొని హెన్నా పెట్టుకున్నాం అనుకోండి, హెయిర్ షైనింగ్గా సాఫ్ట్గా ఉంటుంది. ఇక కిచెన్ నుంచి మొదలు పెడుతున్నానండి. ఫస్ట్ కిచెన్లో వంట చేసుంటాను కదా, వాటిని డిష్ అవుట్ చేస్తాను. ఫస్ట్ రెసిపీస్ని సైడ్ అయితే పెట్టేశాను, తర్వాత వాష్ చేయొచ్చులే అని చెప్పేసి డిష్ అవుట్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ ఇక ఆయిల్ అప్లై చేయడంతోనే మా బెడ్రూమ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. వన్ బై వన్ డస్టింగ్ చేసుకుంటూ బెడ్షీట్స్ అన్నీ నీట్గా సర్దుకుంటూ వచ్చానంటే ఇల్లు చేసి తడిబట్ట పెట్టేయొచ్చు. సో that మన పనులు చాలా వరకు అయిపోయినట్టే. ఈ పనులు అవ్వడంతోనే నేను వన్స్ బాత్కి వెళ్ళే ముందే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తాను. 11కి 10:30కి బట్టలు కూడా వాషింగ్ మిషన్లో అయిపోతాయి కాబట్టి చక్కగా ఆరేసుకోవచ్చు. ఇలా ఉంటాయి నా పనులు. నేను ఇంకా గుమ్మం ముందు ఊడ్చి తడిబట్ట కూడా పెట్టలేదు. ఫస్ట్ డస్టింగ్ వర్క్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇప్పుడు గుమ్మం ముందు ఊడ్చేసి తుడిచి పసుపు బొట్లు అది రాసుకుంటాను. అలాగే ముగ్గు కూడా పెట్టుకుంటాను. ఈరోజు విపరీతంగా గాలి ఉంది అసలు. మా బాల్కనీలో డోర్ అయితే వేసున్నాను కానీ ఇలా కార్డర్లో కూడా 2 విండోస్ వస్తాయన్నమాట. ఆ విండోస్ ఓపెన్ చేశారు అంటే గాలి ఎక్కువగా ఉంటుంది, వేసిన ముగ్గు కూడా ఉండదు, పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. నేను అసలు ఆ గాలి వచ్చేది చూసుకోలేదు, ముగ్గు అయితే వేస్తున్నాను కానీ గాలికి అలా పక్కకి వెళ్తూ ఉంది. అయినా పర్లేదు, ముగ్గు అయితే వేసుకుంటాం కదా, అలా వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ కర్రతో అలా తుడిచాను, కొంచెం తడిగా ఉంటే మళ్ళీ ఇలా కొంచెం తడి చేసిన క్లాత్తో తుడుచుకుంటున్నాను అనమాట నీట్గా. ఈ మధ్య పిల్లలు స్కూల్కి వెళ్ళిన వెంటనే నేను ఇంటి ముందు తడిబట్ట పెట్టి ముగ్గు పెట్టట్లేదు అనమాట. ఇలా డస్టింగ్ వర్క్ ఏదో ఒకటి ఒక 1 అవర్ పాటు పనులు చేసుకున్న తర్వాత అప్పుడు గుమ్మం ముందు ఇలా క్లీనింగ్ సెక్షన్ అనేది పెట్టుకుంటాను. 7, 7:10కి కరెక్ట్గా వెళ్తారండి పిల్లలు. ధనుష్ అయితే 6:30కే వెళ్తాడు, టెడీ అయితే 7కి వెళ్తుంది. పిల్లలు వెళ్ళిన తర్వాత మనకు కిచెన్లో చాలా పనులు ఉంటాయి కదా.
వెజిటేబుల్స్ కట్ చేసి ఉంటాము, ఆ వేస్టేజ్ అంతా తీసేసి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని డిష్ అవుట్ చేసుకొని చాలా పనులు ఉంటాయి కిచెన్లో. అన్నీ ఫ్రిడ్జ్లోంచి కూడా డబ్బాలన్నీ తీసి పెట్టుకుంటాం బయట, అవన్నీ సర్దడం అలాంటి వర్క్స్ అయితే ఉంటాయి. కంప్లీట్ చేసుకున్న తర్వాత డస్టింగ్ వర్క్, తర్వాత గుమ్మం ముందు ముగ్గు అయితే కంపల్సరీ పెట్టుకుంటాను. కలర్స్ అయితే ఇంకా నాకు కంప్లీట్గా దొరకలేదు. ఒక 10 కలర్స్ ఉన్నాయనుకోండి, కొంచెం పెద్ద ముగ్గు వేసుకోవచ్చు, చూడ్డానికి కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది కదా. ఇక బాల్కనీలో ఉన్న వాష్ బేసిన్ ఒకసారి వాష్ చేసేసి వెళ్తాను. ఇదైతే 2 డేస్కి ఒకసారి అయితే వాష్ చేయడము. అలాగే ఇక్కడ మిర్రర్ ఉంది కాబట్టి కొలిన్తో క్లీన్ చేస్తానండి. రోడ్డు పక్కనే బాల్కనీ ఉండడం వల్ల కొంచెం డస్టింగ్ అనేది ఎక్కువగానే ఉంటుంది, బాగా కనిపిస్తుంది అనమాట. ఎప్పటికప్పుడు చూసిన వెంటనే నేను క్లీన్ చేసేసుకుంటాను. మిర్రర్ కూడా అంతే, ఇక్కడ ఫేస్ వాష్ చేసుకోవడము, హ్యాండ్ వాష్ చేసుకోవడం చేస్తూ ఉంటాం కాబట్టి డ్రాప్లెట్స్ పడి ఆ డాట్స్ మార్క్స్ లాగా ఉండిపోతాయి. అందుకని చెప్పి 2 డేస్కి ఒకసారి కొలిన్ వేసి క్లీన్ చేస్తూ ఉంటాను. డస్టింగ్ అలాగే మార్క్స్ ఏం లేకుండా షైనింగ్గా బాగుంటుంది కదా మిర్రరు, అందుకని ఈ వర్క్ అయితే మర్చిపోను. స్నానానికి వెళ్ళే ముందే ఇలాంటి చిన్న చిన్న పనులు చాలా ఉంటాయి, అన్నీ కంప్లీట్ చేసుకొని అప్పుడు రెడీ అవుతాను. నెక్స్ట్ వచ్చేసి పూజ చేసుకుంటాను అనమాట. ఈ మధ్య నేను ఎడిటింగ్ వర్క్ కూడా మధ్యాహ్నం పెట్టుకున్నాను, ఆఫ్టర్ లంచ్ ఇలా పనులు ఉంటాయి కదా అని చెప్పి. మార్నింగ్ పెట్టుకుంటే ఈ పనులు ఆగిపోతున్నాయి, దగ్గర దగ్గర 2 అవర్స్ పడుతుంది కదా. సో అందుకని నేను మధ్యాహ్నం ఆఫ్టర్ లంచ్ ఈ పనులు అయితే పెట్టుకున్నాను. ఎడిటింగ్ వర్క్ కంప్లీట్ అవ్వంగానే టెడీ వచ్చేస్తుందండి, అస్సలు టైం ఉండదు. డే టైంలో ఎన్ని పనులు ఉంటాయో అసలు. ఇక్కడ వాష్ బేసిన్ క్లీన్ చేస్తున్నాను కదా, హ్యాండ్ వాష్, ఫేస్ వాష్ ఇక్కడే పెట్టుకుంటానమాట. వాటిని కూడా డస్ట్ పట్టుంటుంది కాబట్టి ఒకసారి వాష్ చేసేసి డిష్ వాషర్ మీద పెట్టాను అనుకోండి, అవి కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ వాటి ప్లేసుల్లో వాటిని పెట్టేస్తాను. ఇక డిషెస్ అన్నీ కూడా అలా పక్కకైతే పెట్టున్నాను కదా. కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకున్నాను, కానీ ఈ గ్యాస్ ఏంటంటే గ్యాస్ స్టవ్ వేడిగా ఉంది, అంతకుముందే కాఫీ తాగున్నాను అనమాట. అందుకని కొంచెం వాటర్ అలా డ్రిజ్లింగ్ లాగా చల్లేసి రెడీ అయ్యి వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ క్లీన్ చేసుకుంటున్నాను. వేడి వేడిగా ఉన్నప్పుడే స్టవ్ మనం క్లీన్ చేసామనుకోండి బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో that అందుకే వెయిట్ చేసి క్లీన్ చేస్తూ ఉంటాను. కిచెన్లోకి వచ్చే ముందే పూజ అయితే ఈ విధంగా కంప్లీట్ చేసుకున్నానండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.